నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి ఈ నెలలో ఒక విపరీతం అయిన సంఘటనలు జరగబోతున్నాయి అంటున్నారు. అది ఎంతవరకు నిజం, జరుగుతుందా లేదా గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, చాలామంది ఇది కలియుగాంతం దగ్గరకు వచ్చింది, ఎందుకంటే వరుసగా కొన్ని విపరీత ఘటనలు, ప్రళయాలు లాంటివి సంకేతాలు చూపిస్తూ ఉన్నాయి.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
ఈ నెల 26, 27 తేదీల్లో కొన్ని సంఘటనలు జరగబోతాయి అంటున్నారు.
అవును. హ్మ్.
ఏంటవి? జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ఏం జరగబోతుందో తెలియజేయండి.
మంచి విషయం అడిగారు. ఎందుకంటే ఇదంతా కూడా మన ప్రకృతిని మనము ప్రకృతి వచ్చే విపత్తుల నుంచి మనం మనుషుల్ని కాపాడుకోవడమే మన బాధ్యత.
అవునండి,
అంటే ఏ నష్టమో జరగకుండా సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా అందరినీ కాపాడాల్సిన బాధ్యత, అలాగే చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఆలయ పూజారి, ప్రతి ఆలయ పూజారులది,
సుఖినో భవంతు. అవును, పూజారులకి, జ్యోతిష్యం తెలిసిన జ్యోతిష పండితులకి.
పండితులది. ముందుగా పూజారులది, రెండోది గురువులది.
ఓకే, అవును సార్.
ఇద్దరు కూడాను లోక కళ్యాణం కోసమై ఆ భగవంతుని అనుగ్రహం పొంది అలాగే లోకంలో వచ్చేటువంటి ఉపద్రవాలన్నింటినీ కూడా తప్పించడానికి లేదా వాటి నుంచి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా చూసుకోవాల్సిన బాధ్యతలు కూడా వీళ్ళది.
సుమతి, అదే అదే.
అయితే మీరన్నట్టుగా గత సంవత్సరం అలాగే విపత్తులు జరిగాయి. మళ్ళీ ఈ సంవత్సరంలో కూడా ఈ నెలలో అనగా మీరన్నట్టుగా ఏప్రిల్ 26, 27 ఈ 2 రోజులు కూడా ఎక్కడైనా సరే భూకంపాలు ఉన్నాయి, సునామీలు కూడా ఉన్నాయి.
ఏప్రిల్ 6, 20. ఓకే,
రెండు కూడా సంభవిస్తాయి. రెండు కూడా సంభవిస్తాయి.
చెప్పండి. కానీ ఏదో ఒకటి తప్పకుండా జరిగే అవకాశం ఉంది.
వస్తుందా రాదా అనే డౌట్ ఏం లేదు, సందేహం ఏం లేదు. జరిగే ఎక్కువ జరిగే ఇదే ఉందన్నమాట. జరిగి తీరాల్సిందే ఉంది కూడా. మీరు అన్నట్టుగా విపత్తులు అనేది విపరీతంగా ఉన్నాయి ఈ సంవత్సరము. అదే అందులోనూ ఇక్కడ శనివారము అలాగే ఆదివారం అమావాస్య, శనివారం వచ్చేసి త్రయోదశి, చతుర్దశి రెండు కూడా కలుస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు ఆదివారం అమావాస్య ఉంది.
ఆదివారం అమావాస్య ఈ 2 రోజులు కూడాను అనేకమైన ఉపద్రవాలు సంభవించే అవకాశము ఉంది ఈ 2 రోజుల్లోనే. అది కూడా విదేశాల్లో అయితే మాత్రం 100% జరిగే తీరుతుంది. విదేశాల్లో చాలా ప్రాంతాల్లో కూడా జరిగే అవకాశం ఉంది. ఇది కాకుండా మన భారతదేశంలో కూడా జరిగే సంఘటనలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే,
మన భారతదేశంలోనే అంటే ఎక్కడైనా జరగవచ్చు.
అందులోనూ మనము వైజాగ్ ప్రాంతాలు కానీ, మన చెన్నై, ఈ సముద్ర తీర ప్రాంతాలు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి ఆ 2 రోజులు.
ఓకే.
ఈ 2 రోజులు అప్రమత్తంగా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఎందుకంటే భూకంపము ఉంది, అలాగే సునామీ కూడా వచ్చే హెచ్చరికలు.
ఉంది.
అంటే మనకు జ్యోతిష శాస్త్రరీత్యా పంచగ్రహ కూటమి అనేది ఇంకా ఉందన్నమాట.
ఓహో!
శనివారం.
శనివారం రోజు పంచగ్రహ కూటమి ఉందా?
అవును.
ఓకే.
శనివారం రోజు పంచగ్రహ కూటమి ఉందన్నమాట. దాని ప్రభావం వల్ల తెల్లవారుజామున 3 నుంచి 10 లోపు శనివారం రోజు జరిగే అవకాశము ఉంది. ఒకవేళ అది తప్పితే ఆదివారం రోజు జరిగి తీరేది ఉందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల ఆర్థిక నష్టము అంటే ధన నష్టము అధికంగా జరిగే అవకాశం ఉంది.
ఓకే. జన నష్టం మాత్రం అంతగా.
మన భారతదేశంలో జన నష్టం ఉండదు, ఉన్నా స్వల్పం అది అంతే.
ఓకే. ఓకే.
అయితే విదేశాల్లో అయితే అధిక జన నష్టము, ధన నష్టము, అలాగే ఇవే కాకుండా ఒక భయానకమైన వాతావరణాలు అనేది ఎక్కువగా ఉన్నాయి.
ధన వాతావరణం.
కాబట్టి మన భారతదేశంలో ఉన్న వాళ్ళు సముద్ర తీర ప్రాంత వాసులు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇవి ఇంకా జరిగే సంఘటనలు ఇంకా ఉన్నాయన్నమాట. రేపు శని ఆదివారంతోనే కాదు, ఇంకా కూడా మనకు సెప్టెంబర్ వరకు ఉన్నాయి ఉపద్రవాలు.
ఓకే.
ఈ ఉపద్రవాలు ఏంటంటే మన భారతదేశము వీటన్నిటిని కూడా తట్టుకుంటుంది. కానీ భయంకరమైన భారీ నష్టాలు అనేది భారతదేశంలో సంభవించవు. ఒకవేళ సంభవించినా అది సముద్ర తీర ప్రాంతాలు మాత్రమే జరుగుతుంది. అది కూడా అంత భారీ నష్టం అయితే ఉండదు, ఎప్పుడు కూడా ఉండదు.
ఓకే.
విదేశాలు మీరన్నట్టుగా జన నష్టము, ఆస్తి నష్టము, ఒక భయానకమైనటువంటి బీభత్సమైనటువంటి వాతావరణాలు అనేది జరిగే అవకాశం ఉంది. కలియుగాంతం అనే దానికన్నా వాళ్లకు క్యాలెండర్ అయిపోయిందన్నమాట. ఎవరికి?
ఓకే. విదేశాలు.
విదేశీయులకి క్యాలెండర్ అయిపోయిందన్నమాట. ఇంకా ఎప్పుడేం జరుగుతుందనేది వాళ్ళకి ఎవరికి అంత చిక్కని రహస్యం.
ఓకే.
అదే మన ఇది ప్రకారంగా చెప్పాలంటే ఏదైనా ఉత్పాతాలు జరిగాయంటే ఓన్లీ విదేశాలకు మాత్రమే జరుగుతుంది.
జరుగుతాయి.
ఎందుకంటే అక్కడ పాపం ఎక్కువగా పెరిగిపోయి ఉన్నది కాబట్టి, అంటే స్థాయి పెరిగిపోయింది.
ఉంది.
దేనికైనా ఒక లిమిట్ ఉంటుందన్నమాట, స్థాయి కూడా
ఓకే. ఇప్పుడు ఆ లిమిట్ దాటిపోయింది కాబట్టి.
ఓవర్ అయిపోయింది కాబట్టి, లిమిట్ దాటిపోయింది కాబట్టి అక్కడ దేశాలే తుడిచిపెట్టుకుపోయే అవకాశం కూడా ఉంది.
ఓకే.
అది కూడా ఈ సంవత్సరమే,
ఈ సంవత్సరంలోనే.
ఈ సంవత్సరంలోనే. అంతేగాని ప్రపంచమంతా అంతమైపోతుందన్నది మాత్రం ఒట్టి మాటలు.
ఓకే.
ప్రపంచము అనేది భారతదేశం ఎప్పటికీ స్థిరంగా నిండు కుండలాగా తొనకకుండా ఉంటుంది.
కానీ కొంత పోతుంది అంటారు. అంటే ఎక్కడైతే
అవును. కొన్ని కొన్ని ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలు వాటికి మాత్రమే నష్టం జరుగుతుంది. భారతదేశానికి ఎప్పుడు కూడా ఎటువంటి నష్టం జరగదు. యుగాంతమంతా కూడా ప్రపంచమంతా మునిగిపోతున్న భారతదేశం కొంత
ఓకే.
మిగిలే ఉంటుంది.
మళ్ళీ అక్కడ మన దగ్గర నుంచే మొదలవుతుంది అంటారు సార్.
సృష్టి ప్రారంభం కావాలంటే భారతదేశం నుంచి సృష్టి ప్రారంభం అవుతుంది.
మొదలు. ఓకే. ఎందుకంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొంత పవిత్రంగా, పాపులు తక్కువగా ఉన్న దేశంగా భావించవచ్చు అంటారు.
అవును. అవును. మన మన దగ్గర భక్తి ఎక్కువ భారతదేశంలో.
కానీ భక్తి పేరుతో అవి కూడా ఎక్కువనే ఉన్నాయి.
మోసాలు కూడా ఎక్కువే ఉన్నాయి. ఎందుకంటే భక్తి అన్నది ఇప్పుడు చాలా వరకు చెప్పాలి అంటే మీరన్నది కరెక్టు. భక్తి అనేది భక్తి మార్గంలో దైవాన్ని నమ్ముకొని చేస్తూ పోతూ ఉంటే కొంతమంది మధ్యలో వచ్చేసి ఈ భక్తి అనే ముసుగులో ప్రజలను మోసాలు చేయడం, లేదంటే అన్నిటిని తప్పుదారి పట్టించడం, అనేకమైనటువంటి అన్యాయాలకి పాల్పడుతూ ఇవి భక్తి పేరుతో చేసే మోసాల్లో అధికం ఎక్కువైపోయింది.
అవును.
వీళ్ళందరూ వచ్చి అందరినీ అంటే ఇక్కడ ఏమైపోయిందంటే పెంట పేడ అంటారు కదా, రెండు ఒకటి అయిపోయినట్టు అయిపోయిందనమాట.
అవును, రెండు కలిపి. అవును
పేడ అంటే ఏంటంటే దేవాలయంలో పూజలు చేసేటువంటి ప్రధానమైనటువంటి పూజారులు.
అవును అవును
పేడ, ఆవు పేడ.
అవును.
రెండోది గురువులు. వీళ్ళు ఇద్దరూ ధర్మ మార్గాన్ని నడుచుకుంటూ ఉన్నారు. అయితే పులిని చూసి నక్క వాత బిక్కునిందంటారు. ఏమంటారు? పులిని చూసి అంటే పులే సారలున్నాయి ఎందుకు, నాకు కూడా సారలు ఉండాలి, నేను భయపడతారు 10 మంది అని చెప్పేసి మేకపోతు గాంభీర్యం అంటారు కదా, అట్లాగా అది వాతలు బిక్కునిందంట.
ఎక్కువ వాతలు పెట్టుకున్నాం. నాకు కూడా ఉంటే భయపడతారు అని.
అది శరీరం అంతా గాలిపోయింది, ఇదయింది.
అవును.
ఆ టైప్లో పులి కాకుండా నక్క కాకుండా పోయినట్టుగా ఆ విధంగా చాలామంది కొంత అవగాహన వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ కూడా చెప్పడం, చేయడం, దీంట్లో మోసాలు చేయడం వల్ల అందరికీ ప్రతి దాంట్లో పరీక్షే.
ఓకే.
ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరికి పరీక్షా జీవితం అని చెప్పాలి.
మరి ఓకే.
పూజారులకైనా, మోసాలు చేసే వాళ్ళకైనా
అదే ముఖ్యంగా పాపాత్ములకి ఎక్కువ పరీక్ష అంటారు.
ఎక్కువగా పరీక్ష. అయితే ఈ పాపాత్ములకి పరీక్ష అని చెప్పడం కన్నా పుణ్యాత్ములకు కూడా వీళ్ళ వల్ల
కొంత నష్టం జరిగే అవకాశం ఉందా?
నష్టం జరిగే అవకాశం ఉంది.
ఓకే.
అయితే వాళ్ళని చూసి మనిషి మారకూడదు. మనం ఎలా ఉన్నామో ఎప్పటికీ అలాగే జీవించాలి.
ఓకే.
ఎప్పటికీ అలాగే జీవించాలి.
అలానే.
వాళ్ళని చూసి మనం మారడం, వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసే పనులు మనం చేద్దామని అనుకోవడం అనేది ఇందాక చెప్పినట్టుగా పులిని చూసి నక్క వాత బిక్కున్నట్టుగా అవుతుంది.
ఫైన్.
కాబట్టి మనం ఎప్పటికీ కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ అలాగే ఆది అంతం అనేది ఎప్పటికీ కూడా భక్తి మార్గంలోనే ఉంటుంది. ఏది ఏమైనా భక్తిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ చెడిపోడు, బాగుపడతాడు.
ఫైన్ సార్, చాలా బాగా చెప్పారు. అంటే 26, 27 తేదీల్లో ప్రపంచంలో ప్రళయం వచ్చినా, మనకు కాస్త తక్కువ వచ్చినా భారతదేశంలో పాపాత్ములకు మాత్రం చావు తప్పదని చాలా చక్కగా హెచ్చరించారు.
అవును. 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 అవును.
ధన్యవాదాలు సార్.
సర్వే జన సుఖినో భవంతు.